దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. బోధన ఎలా ఉండాలి, ఏ అంశాలు ఏ విధంగా బోధించాలి ఇలాంటి విషయాల గురించి ఉపాధ్యాయుడు దేనిని తయారు చేసుకోవాలి? పాఠ్య పథకం. విద్యా సంవత్సరం ఆరంభంలోనే ఉపాధ్యాయుడు బోధించే తరగతికి లక్ష్య సాధన దిశగా తయారు చేసుకునేది వార్షిక పథకం. ఉపాధ్యాయుడు తాను తీసుకోబోయే సెలవులను కూడా పరిగణలోకి తీసుకొని కింది వాటిలో దేనిని రూపొందించుకోవాలి? వార్షిక పథకం. వార్షిక పథకం వల్ల కలిగే ఒక ప్రయోజనం ఋతువులను సహజ వనరులను ఉపయోగించి బోధించవచ్చు. ఒక కేంద్రీయ ఇతివృత్తం లేదా ప్రయోజనం చుట్టూ వ్యవస్థీకరించిన కృత్యాలు అనుభవాల అభ్యసనానికి తోడ్పడే పాఠ్య విషయభాగం యూనిట్. పరస్పర సంబంధం ఉన్న ఒక సుదీర్ఘమైన సబ్జెక్ట్ విషయాన్ని యూనిట్ లేదా ప్రమాణం అంటారని తెలిపిన వారు ప్రెస్టన్. బోధనా యూనిట్లో విషయం, పద్ధతి రెండూ ఉంటాయని తెలిపింది ఎవరు? దర్బర్ కొల్లెట్. మంచి యూనిట్ లక్షణాలలో లేనిది త్వరగా పూర్తి చేసేది. మంచి యూనిట్ లక్షణాల్లో కలిగి ఉండాల్సినవి కృత్య అనుభవం, భవిష్యత్తు అవసరాలు, నిత్య జీవితంలో సంబంధం. యూనిట్ భావనలో సమగ్రమైన విషయభావంలో ఏ సూత్రాన్ని కలిగి ఉండాలి? ఏక సందేశ సూత్రం. యూనిట్ పథకాన్ని తయారు చేసేటప్పుడు ఎవరిని సంప్రదించాలి? అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులు. విద్యార్థి సాధనను కొలవవచ్చు అని తెలియజేసిన వారెవరు? గ్లేసెస్. యూనిట్ దశలో ప్రేరణ కలిగించడం ఏ దశకు సంబంధించింది? ప్రారంభక సోపానం. యూనిట్ పథకం అమలు దశలో మూల్యాంకన పద్ధతులు ఉండే సోపానం ఉపసంహారక సోపానం. యూనిట్ పథకం వల్ల కలిగే ప్రయోజనం విద్యార్థి కేంద్రీకృతం. ఉపాధ్యాయుడు పనిచేసే తత్వం, విద్యార్థుల గురించి అతనికున్న సమాచారం, విద్యా లక్ష్యాలపై అతనికున్న అవగాహన, బోధించాల్సిన విషయం గురించి జ్ఞానం, ఫలితమైన పద్ధతులను ఉపయోగించడంలో అతని సామర్థ్యం పాఠ్య పథకంలో ఉంటాయని తెలిపిన వారెవరు? Lester B Fents. సమీప భవిష్యత్తులో ఉపాధ్యాయుడు బోధించబోయే చర్య కోసం రూపొందించిన పథకం పాఠ్య పథకం. ఉత్తమ పాఠ్య పథకానికి ఉండాల్సిన లక్షణం కానిది ఉపాధ్యాయునికి సులభతరంగా ఉండాలి. ఉత్తమ పాఠ్య పథకానికి ఉండాల్సిన లక్షణాలు లక్ష్యాలను స్పష్టంగా చూపాలి, మూల్యాంక సాధనలను పొందుపరచాలి, బోధనా కృత్యాలను సూచించాలి. హెర్బార్షియన్ విధానంలో బోధనా ప్రమాణ కృత్యాలను ఎన్ని దశలుగా రూపొందించారు? 3. ఉపాధ్యాయుడు విషయాన్ని హాజరుపరచడం అనే ప్రక్రియకు ప్రాధాన్యమిచ్చిన విధానం హెర్బార్షియన్ విధానం. అప్రిసెప్టల్ మాస్ థియరీ ఆఫ్ లెర్నింగ్పై ఆధారపడిన క్లాసికల్ హ్యూమన్ ఆర్గనైజేషన్ థియరీ ప్రభావం కలిగి ఉన్న విధానం హెర్బారిషియన్ విధానం.
హెర్బారిషియన్ విధానంలోని దశ ఏది? పోలిక లేదా సంస్కర్గం. హెర్బారిషియన్ విధానంలో బోధించబోయే పాఠ్యాంశానికి సంబంధించిన విద్యార్థి పూర్వజ్ఞానాన్ని ఏ దశలో తెలుసుకుంటారు? సన్నాహం. మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాం. Thank you for watching.